సూట్ తీస్తున్నప్పుడు గ్రేడింగ్ చేయకూడదు. ఈ మార్కెటింగ్ శాఖ అధికారుల పర్యవేక్షణ లేదు. ఇప్పుడు ఆక్షన్ సిస్టమ్ అనేది ఏదైతుందో రైతుకు ఈ పోటీ తత్వంతో ఈ ధర మనకు ఆశించిన మేర లభిస్తుందని చెప్పి భావిస్తాం మేము. ఈ ఆక్షన్ అనేది కేవలం నామమాత్రం అయిపోయింది. ఆక్షన్ అనేది ఏదైతుందో మార్కెటింగ్ శాఖ అధికారుల పర్యవేక్షణలో ఆక్షన్ కావాలి. ఆక్షన్ అనేది మార్కెటింగ్ శాఖ అధికారుల పర్యవేక్షణలో ఆక్షన్ కావాలి. కానీ ఏమైపోయింది, మార్కెటింగ్ శాఖ అధికారుల పర్యవేక్షణ లేదు. ఆ ట్రేడర్సే వాళ్ళకు వాళ్ళు ఏదైతుందో మేము ఆక్షన్ చేయబడ్డది అనేది నలుగురు పార్టిసిపేట్ అయినట్టు ఆ నాలుగు పేర్లు రాసుకొని ఆ నాలుగు రకాలైనటువంటి ఒక ధరలు వాళ్ళే పేర్కొని వాళ్ళ డిపార్ట్మెంట్కి చేయడం జరుగుతుంది. మార్కెటింగ్ శాఖ అధికారులు ఏదైతుందో సీజన్లో మీకు ప్రతిరోజు evening six to ten six to market ఎంతవరకు అవుతుందో అంతవరకు ఏదైతే మార్కెటింగ్ శాఖ అధికారులు హాజరు ఉండాలి, వాళ్ళ పర్యవేక్షణ ఉండాలి. కమిషన్ ఏదైతుందో ఫోర్ పర్సెంటే, అధికారిక కమిషన్ ఫోర్ పర్సెంట్. మీరు పైకి ఫోర్ పర్సెంట్ అని పేర్కొంటూ మళ్ళీ అందులో కూడా ఏదైతుందో అది నాలుగు అవుతుందా ఎంత అవుతుంది తెలియకుండా మళ్ళీ దాన్ని ఓవర్ పది శాతం దాకా పోతుంది. శాఖ పర్యవేక్షణ లోపంతో ఇంకో ఇవన్నీ మోసాలు అవుతున్నాయి. ఇదంతటి కారణం మార్కెటింగ్ శాఖ పర్యవేక్షణ లోపం అని చెప్పండి. ఇప్పుడు తూకం వేయబడ్డ తదుపరి ఏదైతుందో ఆక్షన్ తదుపరి తూకం, తూకం వేయబడ్డ తదుపరి ఏదైతుందో ఎంత తూకమైంది, ఏ రేటు పలికింది, ఆ రైతుకి ఏదైతుందో ఎంత ధరతో డబ్బు వచ్చింది, ఆ తక్కుపట్టి అంటారు, తక్కుపట్టి. దాంతో ఏదైతుందో ఆ రైతు ఎంత తూకమైంది, దానికి ఎంత ధర పలికింది, ఆయన మొత్తం సమకూరిన మొత్తం ఎంత, కమిషన్ ఎంత, అవన్నీ అందులో పేర్కొన్నారు తక్కుపట్టిలో. ఆ తక్కుపట్టి కూడా ఏదైతుందో ఏ వివరం లేదు. ఇప్పుడు మార్కెట్లో వే బ్రిడ్జ్ ఉన్నదే, వ్యవసాయ మార్కెట్లో వే బ్రిడ్జ్ ఉన్నది. వ్యవసాయ మార్కెట్లో వే బ్రిడ్జ్ను సమకూర్చింది ఎందుకు? అది రైతుకి ఏదైతుందో తూకం వేసుకోవడానికి కూడా ఉపయోగపడాలి. ఇప్పుడు ఆ వే బ్రిడ్జ్ ఏదైతుందో వాళ్ళు ఎఫ్సిఐకో ఎవరో లీజుకి ఇచ్చారు, ఇయ్యండి పర్లేదు, నో ప్రాబ్లం. ఈవినింగ్ అవసరం అయితే మన మామిడి రైతుకు ఉపయోగపడాలి కదా. అయితే వే బ్రిడ్జ్ స్థానిక మార్కెట్లో వే బ్రిడ్జ్ వినియోగించుకోబడలేక బయట పోతుంది. బయట పోవడంతో వే బ్రిడ్జ్ ఆ తూకం కాస్త రైతు మీద అదన భారం పడుతున్నది. అంటే ఒక్కొక్క అంశం చెప్పండి, ఒక్కొక్క అంశం చెప్పంటు నేను.
ఇప్పుడు మన జగిత్యాల మార్కెట్ ఏదైతుందో నాగ్పూర్ మార్కెట్ మీద డిపెండ్ అవుతుంది. ప్రధానంగా జగిత్యాల మార్కెట్ నాగ్పూర్ మార్కెట్ మీద డిపెండ్ అవుతుంది. మార్కెట్లో ఏ రేటు పలికింది అనేది ఇక్కడ మనకి ఎగ్జిబిట్ చేయాలి. నాగపూర్ మార్కెట్లో ఏ రేటు పలికింది, ఏ వెరైటీకి ఏ రేటు పలికింది అనేది మన జగిత్యాల మార్కెట్లో ఒక బోర్డు పెట్టి రోజు రోజు ఏదైతుందో ఆ డేట్ వారీగా ఇంకో ఈ రకానికి ఈ రేటు పలికింది ఎగ్జిబిట్ చేయాలి. సచ్ ఎగ్జిబిషన్ అంటే ఈ అంశాలన్నీ కూడా ఏదైతుందో నేను గతంలోనే ప్రభుత్వ దృష్టి తీసుకెళ్ళినా కొంత కొంత మార్పు వస్తుందని చెప్పని ఏ మార్పు కూడా రాకపోవడంతో వాళ్ళని డైరెక్ట్గా ప్రత్యక్షంగా కలెక్టర్ గారిని కలిసి గౌరవ జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి ఈ అంశాలన్నీ కూడా వారితో చర్చించి నేను వారికి లిఖితపూర్వకంగా ఇలా ఈ జగిత్యాల మ్యాంగో మార్కెట్లో రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నీ కూడా వారికి తెలియజేయడం జరిగింది. ఆల్మోస్ట్ రైతు అనేవాడు ఏదైతుందో ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ నష్టపోతుండే, ఫైవ్ టు టెన్ పర్సెంట్ నష్టపోతుండని చెప్పంటున్నాను. ఇప్పుడు దిగుబడి తగ్గిపోయి అట్లా నష్టపోతుండు. ఇప్పుడు ఈ ప్రకృతి వైపరీత్యం, వడగళ్ళ వాన ఎప్పుడేమైతే తెలియక రైతు ఆందోళనకు గురవుతున్నాడు.